మీరు ప్రతిరోజు ఇలాగే దేవుని వాక్యాలతో బలపరచబడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు, మీ సన్నిహితులకు మా ఈ ఛానల్ని షేర్ చేసి ప్రతిరోజు ప్రతిదినం దేవుని వాక్యాన్ని వారికి ప్రకటించుటకు సహాయం చేయండి.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. నలభై ఒకటో కీర్తన మొదటి వచనము. ఆపత్కాలమందు యెహోవా మనల్ని తప్పించును. దేవుడు యొక్క వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. ఆపత్కాలమందు దేవుడు మనల్ని తప్పించే దేవుడుగా ఉంటున్నాడు. మనల్ని రక్షిస్తాడు, విడిపిస్తాడు. అనుక్షణం దేవుడు మనల్ని కాపాడే దేవుడుగా ఉంటున్నాడు. ఆపత్కాలంలో దేవుడు మనల్ని ఆదుకుంటాడు. కష్ట సమయంలో దేవుడు మనకు సహాయం చేస్తాడు. మనకు తోడుగా ఉండి నడిపించే దేవుడుగా ఉంటున్నాడు. హృదయ గాయాలను దేవుడు కడతాడు. హృదయ గాయాలను మాన్పే దేవుడుగా ఉంటున్నాడు. మన పట్ల ఎంతో శ్రద్ధ కలిగి ఉన్నాడు. మనకున్న బల బలహీనతలన్నీ కూడా తొలగిస్తాడు. మనకు సహాయం చేస్తాడు. శాశ్వత జీవాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. ఆశీర్వాదం దేవుడు మనకు దయచేస్తాడు. దేవుని సన్నిధిలో మనం మొరపెట్టే వారిగా ఉండాలి. దేవుని కృప కొరకు కనిపెట్టే వారిగా మనము ఉండాలి. మనల్ని దేవుడు దర్శిస్తాడు. ప్రతి పోరాటాలన్నీ కూడా తొలగించే దేవుడుగా ఉంటున్నాడు. మనకు విజయాన్ని అనుగ్రహిస్తాడు. మేలు చేసే దేవుడుగా ఉంటున్నాడు. నిరీక్షణ కలిగి మనము ఉండాలి. బలమైన విశ్వాసం కలిగి ఉండాలి. మన పట్ల ఒక ఉన్నత ఉద్దేశము కలిగి ఉన్నాడు. మన పట్ల దేవుడు ఒక అనా ప్రణాళిక కలిగి ఉన్నాడు. అది ఖచ్చితంగా దేవుడు మన జీవితాలలో నెరవేర్చే దేవుడుగా ఉంటున్నాడు. మనల్ని బాగు చేస్తాడు. ప్రతిదినం కూడా దేవునితో సహవాసం కలిగి మనము ఉండాలి. ప్రతిదినం కూడా దేవుని ఆశ్రయించే వారిగా మనము ఉండాలి. దేవుడు మనల్ని బ్రతికిస్తాడు. అనుక్షణం కూడా మనల్ని కాపాడే దేవుడుగా ఉంటున్నాడు. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. ఆపత్కాలంలో తను తప్పించేవాడో, రక్షించేవాడో, విడిపించేవాడో తండ్రి, నువ్వు ఆదుకునే దేవుడో ప్రభా, నీకు స్తోత్రాలు. కష్ట సమయంలో ప్రభా మాకు సహాయం చేసే దేవుడో, మేలు చేసే దేవుడో ప్రభా, అయా నీకు స్తోత్రాలు నాయన తండ్రి. మన నిరీక్షణ దయచేయండి అయ్యా, విశ్వాసం దయచేయండి అయ్యా, నీకు స్తోత్రాలు ప్రభా. అయా తండ్రి, మేము నిన్ను ఆశ్రయించాలి ప్రభా, నిన్ను మొరపెట్టాలి తండ్రి. మా పట్ల ప్రభా ఎంతో శ్రద్ధ కలిగి ఉన్నావు ప్రభా, మమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తున్న దేవుడో ప్రభా తండ్రి, మా హృదయ గాయాలను కట్టే దేవుడో నానికి స్తోత్రాలు తండ్రి. సంతోషాన్ని, సమాధానాన్ని, నెమ్మది అనుగ్రహించే దేవుడో ప్రభా, అయ్యా నీకు వందనాలయ్యా. మా పట్ల తండ్రి ఉన్నత ప్రణాళిక కలిగి ఉన్నావు ప్రభా, నువ్వు నెరవేర్చే దేవుడో ప్రభా, నీకు స్తోత్రాలు నాయన. అయ్యా నీకు వందనాలు ప్రభా. నమ్ముకున్నదైన సహాయకుడో ప్రభా, అయ్యా తండ్రి మాకు తోడైండు వాడో ప్రభా, నీకు స్తోత్రాలు నాయన. అయ్యా నీకు వందనాలు ప్రభా. మేము నీ మీద ఆధారపడటకు సహాయం చే దేవానికి వందనాలయ్యా.
తండ్రి నీకు స్తోత్రాలు ప్రభా. మా దేశాన్ని కనికరించండి అయ్యా. ప్రతి ఒక్కరికి మారు మనసు రక్షణ దయచేయండి ప్రభా. అనారోగ్యంతో ఉన్న బిడ్డలు స్వస్థపరచండి అయ్యా. నీకు స్తోత్రాలు తండ్రి. ఎవరి బాధల సమస్యలు ఉన్నారో వారిని దర్శించు నాయన. వారికి ఉన్న బాధ సమస్యలు తొలగించండి అయ్యా. నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి అప్పులతో బాధపడుతున్న బిడ్డలను దర్శించండి నాయన. వారికి ఉన్న అప్పులు తీర్చి ఆశీర్వదించి దీవించు నాయన. నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి యేసయ్య యొక్క వాగ్దానం ప్రతి ఒక్క జీవితాలలో నెరవేర్చి మేము పొందమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాలం వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన దేవుడు ఆ రీతిగా మిమ్మల్ని ఆదుకుంటాడు. ఈరోజు పుట్టినరోజు జరుపుకున్న వారికి, పెళ్ళి జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునాక. ఆమేన్.